Welcome back to news and views. So ఇప్పుడు నమస్తే తెలంగాణ పేపర్ చూద్దాం. నమస్తే తెలంగాణలో మెయిన్ టాపిక్ చూసినట్టయితే సభకు ఇచ్చే గౌరవం ఇదేనా? సో ప్రజాస్వామ్యం కేవలం ప్రభుత్వ రూపం కాదు, అది ప్రాథమికంగా తోటివారితో అనుబంధాన్ని కలిగి ఉండడం. చట్టసభల్లోనూ అధికార పక్షం అసత్యాల ప్రచారం, సభను మర్యాద మరిచి జవాబుదారీ తనం విడిచి. సో నెక్స్ట్ చూసినట్టయితే కేసీఆర్ సాబ్ దిల్వాలే సీఎం. గతంలో రంజాన్ తోఫా ఇచ్చేవారు, కాంగ్రెస్ వచ్చాక ఇవ్వడం లేదు. దళిత బంధు ఎక్కడా, బంగారం ఎక్కడా? రేషన్ కార్డే లేని యువత యువ వికాసం పథకానికి ఎట్లా దరఖాస్తు చేసుకోవాలి? సో అసెంబ్లీలో అయితే శాసనసభలో ఎంఐఎం పక్షనేత అక్బరుద్దీన్ ఈ విధంగా నిలదీయడం జరిగింది. సో సీఎం కే బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ దిల్లున్న సీఎం అని చెప్పేసి వ్యాఖ్యలైతే చేశారు. ముగ్గురికి ముక్కుతాడు, ఇద్దరు దళిత మంత్రుల కుదింపుకు కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. నెంబర్ టూ నుంచి వెనుక వరుసలో మరో మంత్రి, మంత్రివర్గ విస్తరణలో వారికి అప్రధాన్య శాఖలు అంటగట్టబోతున్నారంటూ పార్టీ శ్రేణుల్లో అయితే చర్చలు జరుగుతున్నాయి. క్యాబినెట్ ఓ మొత్తానికైతే క్యాబినెట్ ఖాళీలకు సంబంధించి ఇందులో కూడా దానికి సంబంధించి అప్డేట్స్ ఇచ్చారు. సో మంత్రివర్గ విస్తరణ ఉగాదిలోపు కొంచెం అటు ఇటుగా పూర్తి చేయనున్నట్టుగా తెలుస్తుంది. ఢిల్లీలో అయితే ఆ cmrevanth reddy కానివ్వచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే భట్టి విక్రమార్క తమ తమ చర్యలైతే కొనసాగించినట్టుగా తెలుస్తుంది. ఈ రేసులో, ఈ క్యాబినెట్ రేసులో అయితే వరంగల్ నుంచి ఎక్కువ మంది పోటీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి చూడాలి ఫైనల్గా ఎవరెవరికి సీట్లు దక్కుతుందో. సో నెక్స్ట్ రియల్ డమాల్, హైదరాబాద్ నగరంలో రియల్ ఎస్టేట్ రంగం పతనం, రియల్ ఎస్టేట్ కుప్పకూలింది, హైడ్రాకు thanks, Hydraa పుణ్యంతో రియల్ ఎస్టేట్ కుదేలు. సో ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. కాంగ్రెస్ తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నారు. ఏ మెట్రో నగరంలోనూ లేని ప్రతికూలత, నిరుడితో పోలిస్తే నలభై ఏడు శాతం ఇండ్ల అమ్మకాలు తగ్గిన తగ్గినట్టుగా తెలుస్తుంది. ప్రాప్ ఈక్విటీ సంస్థ సర్వేలో అయితే రియాలిటీ కుప్పకూలినట్టుగా, రియల్ రియల్ ఎస్టేట్ కుదేలైనట్టుగా అయితే తెలుస్తుంది ఆ సర్వే ఆధారంగా చూసినట్టయితే. సో ఏడాదిన్నరగా చూసినట్టయితే అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ పడిపోయింది అన్నటువంటి విమర్శలు అయితే మనం వింటూనే ఉన్నాం. సో ఈ సర్వేలో కూడా, ఈ ప్రాప్ ఈక్విటీ చేసిన సర్వేలో కూడా అదే విషయం అయితే వెల్లడైనట్టుగా తెలుస్తుంది. నెక్స్ట్ నగరంలో ఘోరాలు, నడిచే రైల్లో లైంగిక దాడికి యత్నం, రైలు నుంచి దూకున యువతి. ఎంఎంటీఎస్ రైల్లో జరిగిన సంఘటనకు సంబంధించి ఓ యువతి, ట్రైన్లో ప్రయాణిస్తున్న ఓ యువతి మీద ఒక ఆగంతకుడు అత్యయత్నానికి అత్యాచార యత్నానికి ప్రయత్నించారు. అలాగే బాలీవుడ్ నటిని అతిథిగా పిలిచి నిర్బంధించి వ్యభిచారానికి ఒత్తిడి. అసలు ఆడపిల్లలపై జరిగే ఘోరాలు వింటుంటేనే అసలు దిగ్భ్రాంతి కలిగిస్తుంది. ఒకే రోజు లైంగిక దాడి, ఆ రైల్లో లైంగిక దాడికి ప్రయత్నించారు. అలాగే ఒక బాలీవుడ్ నటిని గెస్ట్గా పిలిచి తనని కిడ్నాపింగ్కి ట్రై చేసి వ్యభిచారానికి ఒత్తిడి చేశారు. ఒకే రోజు రెండు హత్యలు. సో వీటికి సంబంధించి అయితే అసలు ఈ ఆడపిల్లల రక్షణ కోసం ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా ఏం తీసుకొచ్చినా ఇవనేది కంటిన్యూ అవుతూనే ఉంది. నెక్స్ట్ గ్రోక్ చెడుగుడు బీజేపీ గడగడ, కమలదళం అబద్ధపు ప్రచారాల గుట్టు రట్టు, మోదీ బీజేపీ నగ్న సత్యాలు బయటకు, తడబడకుండా గ్రోక్ సూటి జవాబులు. సో ఏ విధంగా చూసినా గ్రోక్ చెప్పేది నిజమేనన్న విషయం మనందరికీ తెలిసిందే. సో మెజారిటీ నెటిజన్లు నిర్ధారణకు రావడమే కాదు, ఈ విషయంపై బీజేపీ ఫేక్ ఆర్మీ, గోదీ మీడియా, వాట్సాప్ యూనివర్సిటీ ప్రచారాలు కూడా అబద్ధం అంటూ బైకాట్ చేస్తున్నారు. చూడాలి మరి. నెక్స్ట్ సభకు ఇచ్చే గౌరవం ఇదేనా? సో దీనికి సంబంధించి మనం చూసినట్టయితే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూసినట్టయితే అసలు ఎల్ఎంబి అధికారులు వచ్చి బాకీ కట్టని రైతుల ఇండ్ల తలుపులు ఎత్తుకుపోయేవారు. ఇలాంటి దృశ్యమే మళ్ళీ ప్రస్తు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పాలిట శాపంగా మారింది అనేటటువంటి వాదనలు, ఆరోపణలు అయితే వింటున్నాం. సో పన్ను అంటే ఒకప్పుడు పన్ను కట్టలేదని, సో భూపాలపల్లి మున్సిపాలిటీ అంటే ఒకప్పుడు పన్ను కట్టలేదని రైతులను ఏ విధంగా వేధించేవారో మనందరికీ తెలిసిందే. అలాంటి పరిస్థితులు కూడా ఇప్పుడు వచ్చాయని అంటున్నారు.